మామూలుగా ఏరోప్లేను ఇలాగూ వెళ్తూ ఉంటుంది కదా, పైకి వెళ్తూ ఉన్నప్పుడు కొన్నిసార్లు దట్టమైనటువంటి మేఘాలు ఎదురొస్తాయి. ఎదురొచ్చినప్పుడు ఆ రెక్కలు కొట్టుకొని ఏమవుతుందంటే కొన్నిసార్లు ప్లేను షేక్ అవుతుంది. షేక్ అయినప్పుడు ఆటో పైలట్ ఏం చేస్తాడంటే ఆ ప్లేన్ను మరింత మేఘాలకు పైకి తీసుకుని వెళ్ళి సురక్షితముగా ఆ ప్లేన్ను నడుపుతాడు. ఆ రీతిగానే నీ నా జీవితములో మేఘాలు అడ్డు వచ్చినట్టుగా కష్టాలు వస్తాయి, సమస్యలు వస్తాయి, వేదనలు, ఇబ్బందులు, ఇక్కట్లు నీకు ఎదురైనప్పుడు నువ్వేమవుతావంటే షేక్ అవుతావు. అయితే యోబు షేక్ అయ్యాడా? యోబు యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుకొందురు, వారు అల్లయ్యక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. యెహోవా కొరకు నీవు కూడా ఎదురు చూసినప్పుడు ఎప్పుడు నీకు సమస్యలు, బాధలు, ఇక్కట్లు, ఇబ్బందులు, వ్యాధులు కలిగినప్పుడు నువ్వు యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉంటే ఖచ్చితముగా యేసయ్యా నేను నిలవబడలేని పరిస్థితిలో ఉన్నానంటే నాలో ఉన్నటువంటి ఆటో పైలట్ను పైకి లేపమంటే యేసయ్య ఏం చేస్తాడు? లేపుతాడు. అప్పుడు నీకు అడ్డుగా వస్తున్నటువంటి మేఘాలను పైకి వెళ్ళిపోతావు. ఆ మేఘాలు ఏంటో తెలుసా? నీకుండే సమస్యలు, వేదనలు, బాధలు అన్నీ. వాటన్నిటినీ నీవు ఎదుర్కొని పైకి వెళ్ళి సురక్షితముగా నువ్వు సురక్షితమైనటువంటి ప్రాంతాన్ని.